నమస్తే ఫ్రెండ్స్, బెల్లం నువ్వుల లడ్డు చేసే విధానం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. మిక్సీ జాలర్ తీసుకుని ఫ్రై చేసుకున్న నువ్వులను వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మూడు ఇలాచీ వేసుకోవాలి. తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. లడ్డు మంచిగా అవ్వటం కోసం రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని లడ్డు చుట్టుకోవాలి. బెల్లం నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఈ నువ్వుల లడ్డూలో ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. రోజుకు రెండు లడ్డూలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. టేస్టీగా బెల్లం నువ్వుల లడ్డు అయితే రెడీ.